Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. తెలంగాణలో వాళ్ళ వారందరికీ ఉచిత విద్యుత్, అర్హతలో మార్గదర్శకాలు ఇవే అంట. తెలంగాణలో ఉచిత విద్యుత్ అని వీళ్ళు ఆరు గ్యారెంటీల భాగంగా ఏదైతే చెప్పారో వాళ్ళు మార్గదర్శకాలు జా- జారీ చేశారో అదేంటో చూద్దాం. తెలంగాణలో గృహజ్యోతి కింద అర్హులకు రెండు వందల యూనిట్లకు యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందించే పథకం అమల్లోకి వచ్చింది. ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ఏఎం రిజ్వీ జీవో ఏడును జారీ చేశారు. పథకం మార్గదర్శకాలను కూడా విడుదల చేశారు. పథకం తక్షణం అమల్లోకి వస్తుందని సర్కార్ స్పష్టం చేసింది. దీంతో ఫిబ్రవరి నెలలో రెండు వందల యూనిట్ల దాకా వినియోగించే అర్హులైన ఇళ్ల యజమానులతో పాటు అద్దెదారులు గృహలక్ష్మి కింద మార్చి తొలి వారంలో తీసే బిల్లులో జీరోగా రానుంది. మొత్తానికి ఏంటంటే వాళ్ళు ఆ, ఈ పథకాన్ని ప్రారంభించేశారండి. రెండు వందల యూనిట్ల లోపల మనం ఏదైతే వాడతామో ఫ్రీ కరెంట్ వాళ్ళు ఇప్పుడు ఇవ్వబోతున్నారంట. తెలంగాణలో గృహజ్యోతి పథకం ప్రారంభం, రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్, మార్చి తొలి వారంలో తీసే బిల్లులో జీరో అంట. తెలంగాణలో వీరందరికీ ఉచిత విద్యుత్ అంట. ఇదే అండి. ఈసారి మార్చి వచ్చే బిల్లులో మనకి జీరో బడ్జెట్ రాబోతుందంట. అయితే ఉచిత విద్యుత్ అందించే గృహజ్యోతి పథకం కింద వచ్చే నెల మొదటి వారంలో జీరో బిల్లులు జారీ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఒక ఇంటి కనెక్షన్ గరిష్టంగా రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్తును ఉచితంగా ఇస్తారు. అంతకు మించితే పూర్తి బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. అర్హుల ఎంపికకు మార్గదర్శకాలకు విడుదల చేసింది ప్రభుత్వం. ఈ పథకాన్ని రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారు. ప్రభుత్వం నిర్వహించే ప్రజాపాలన కార్యక్రమం పథకాన్ని వర్తింపజేయాలని కోరుతూ దరఖాస్తు ఇచ్చిన వాళ్ళు ration card, Aadhaar card, current connection నంబర్లతో తెలిపేవారే అర్హులుగా ఎంపిక అవుతారంట. మొత్తానికి మొత్తానికి ఎవరైతే Aadhaar card, ration card, current bill కరెక్ట్గా ఎక్కువ ఆదాయం లేకుండా కరెక్ట్గా ఉంటుంది చూసారా, వాళ్ళకి ఈ పథకం వస్తుందని మొత్తం వాళ్ళు తేల్చి చెప్పేశారు. కానీ గృహజ్యోతి పథకం ద్వారా ఈసారి మార్చి నెలలో వచ్చే కరెంటు బిల్లు మనకి జీరో బిల్లుగా వస్తుందని కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు తెలుపుతున్నారు. అది అంత అందరికి వస్తుందా, ఎంతమందికి వస్తుందో చూడాలి. కానీ ఈ పథకం అమలు చేశారు కదా, ఇది అందరికి వర్తింపలే, అందరికీ వర్తిస్తుందా లేకపోతే కొంతమందికి వర్తిస్తుందా చూడాలి. దీని గురించి గవర్నమెంట్ ఏమైనా స్పష్టత ఇస్తుందా లేదో చూసి చెప్పాలి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.